ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో పేద కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. ప్రతిరోజూ అతను అడవికి వెళ్లి కట్టెలు కొట్టే అమ్మతూ తన జీవనాన్ని సాగించేవాడు. ఒకరోజు నది ఒడ్డున కట్టెలు కొట్టుతున్నప్పుడు అతని ఇనుప గొడ్డలి జారి నదీ నీటిలో పడిపోయింది. ఆ గొడ్డలి అతని జీవనాధారమై ఉండడంతో అతను చాలా బాధపడ్డాడు. అప్పుడు అతను అక్కడ నిరాశగా ఉండగా నదీదేవత ప్రత్యక్షమైంది. ఆమె చేతిలో ఒక బంగారు గొడ్డలి పట్టుకుని అడిగింది, ఇది నీ గొడ్డలినా? కట్టెలు కొట్టువాడు వినయంగా చెప్పాడు, లేదు అమ్మా, అది నాది కాదు. తరువాత ఆమె ఒక వెండి గొడ్డలి చూపించి అడిగింది. కట్టెలు కొట్టువాడు నిజాయితీగా సమాధానమిచ్చాడు, లేదు అమ్మా, అది కూడా నాది కాదు. చివరగా దేవత అతని పాత ఇనుప గొడ్డలి తీసుకువచ్చింది. కట్టెలు కొట్టేవాడు ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అతను ఉత్సాహంగా అన్నాడు, అవును అమ్మా, అదే నాది. అతని నిజాయితీ చూసి దేవత సంతోషించింది. ఆమె అతనికి బంగారు, వెండి, ఇనుప గొడ్డలను అన్నింటినీ బహుమతిగా ఇచ్చింది. కథ యొక్క నీతి: నిజాయితీ ఎల్లప్పుడూ ఫలిస్తుంది.